ఏ పర్సన్కి మల్టిపుల్ ర్యాంక్ రావడం వల్ల కింద మెరిట్ లిస్ట్లో కింద ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏంటి అడ్వాంటేజ్ ఉంటుందా లేదా అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇవాళ అయితే కాల్ లెటర్స్, ఇవాళ సండే కదా, సో ఇవాళ అయితే కాల్ లెటర్స్ అనేది ఎవరైతే మెరిట్ లిస్ట్లో టాప్లో ఉన్నారో వాళ్ళకైతే ఇవాళ అయితే రిలీజ్ అయిపోతాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మనకి ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అది అది one is to one. So almost ఇది టూ టూ నుంచి త్రీ వీక్స్ వరకు అయితే ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. సో మీరైతే లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ డాక్యుమెంట్స్ అన్నీ ఏవైతే చెప్పారో ఆ డాక్యుమెంట్స్ అనే దానిపైన మీరు అసెస్టేషన్ అనేది గడ్జెట్ అసెస్టేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. సో సో మీరు కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కానీ మీరు కానీ ప్రొడ్యూస్ చేయలేరు అంటే మాత్రం మీరు అయితే రిజెక్ట్ అయిపోతారు. సో అదైతే బీ కేర్ఫుల్గా ఉండండి. ఒకే పర్సన్కి మల్టిపుల్ ర్యాంక్స్ వచ్చాయి. ఎగ్జాంపుల్ తిరుపతిలో చూసుకోండి, చిత్తూరులో చూసుకోండి, తర్వాత పుత్తూరులో ఒకే పర్సన్కి నా ఫోర్ వచ్చాయంట, తిరుపతిలో ఒకే పర్సన్కి ఫైవ్ పోస్టులు వచ్చాయి. ఎస్ SA తెలుగు రాశాడు, తర్వాత టీజీటీ సోషల్ స్టడీస్, పీజీటీ కూడా అప్లై చేశాడు. సేమ్ చిత్తూరులో మన చిత్తూరు డిస్టిక్ చూసుకుంటే టాప్ రామ, సో SA తెలుగు వచ్చింది, తర్వాత టీజీటీ, పీజీటీ, సో మూడిట్లో మంచి ర్యాంక్సే వచ్చాయి తనకి, బిలో ట్వంటీ ఆ రేంజ్లోనే వచ్చాయి. సో ఇలా వచ్చిన వాళ్ళ వల్ల, ఇలా ఒకే పర్సన్కి మల్టిపుల్స్ ర్యాంక్స్ రావడం వల్ల మెరిట్ లిస్ట్లో కింద ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా స్కోప్ ఉంటుందండి. ఎందుకంటే ఒక పర్సన్ ఒక జాబ్ మాత్రమే చూజ్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు చాలామంది టెన్షన్ పడుతున్నారంటే, నిన్న మనం అయితే ఒక వీడియో చేసాము. సో కింద మెరిట్ లిస్ట్లో కింద ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటి, మీరు ర్యాంక్స్ ఎలా చెక్ చేసుకోవాలని. ఇప్పుడు చాలామంది డౌట్ ఉంటుంది ఏంటంటే, మాది మాకన్నా పైన ఒక ఐదు ఫైవ్ మెంబర్స్ కానీ సిక్స్ మెంబర్స్ కానీ ఉన్నారు, మాకు స్కోప్ ఉందా, ఛాన్స్ ఉందా లేదా అనేది చాలామందికి టెన్షన్ అయితే ఉంటుంది. సో వాళ్ళకైతే చెప్తున్నా, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. సో ఖచ్చితంగా స్కోప్ ఉంటుందండి. మీ ముందు ఫైవ్ ఒక టెన్ మెంబర్స్ ఉన్నా కూడా ఇలా ఒకే పర్సన్కి మల్టిపుల్ దాంట్లో ర్యాంక్స్ రావడం వల్ల మీకు వాళ్ళైతే ఒక పోస్ట్ అనేది చూసుకో చూజ్ చేసుకుంటారు ఫైనల్గా అయితే. సో దానివల్ల కింద ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా అడ్వాంటేజే ఉంటుందండి. బట్ మీరైతే కొంచెం పేషెంట్గా వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈ ఫస్ట్ మెరిట్ లిస్టుల దాంట్లో one to one is to one candidates అనేది తీసుకుంటారు. అంటే ఒక పోస్ట్కి ఒక పర్సన్నే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. సో జోన్ వైజ్గా, సో మీరు ఏ డిస్టిక్ ఉంటే ఆ డిస్టిక్ సెంటర్స్లో అయితే జరుగుతాయి. సో ఈ వెరిఫికేషన్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకే పర్సన్కి మల్టిపుల్ జాబ్స్ పోస్టులు వచ్చాయి, తను ఒకటే చూస్ చేసుకోగలుగుతాడు. కానీ తను మాత్రం అన్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అటెండ్ అవ్వచ్చు. For example S A Telugu, T G T social studies, పీజీటీలో ఒక సబ్జెక్ట్ అనుకోండి, మూడింటికి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు. తర్వాత మీ ర్యా అంటే మీకు జాబ్ అనేది ఎలా అలాట్ అవుతుంది అంటే మీరు ప్రిఫరెన్సెస్ పెట్టింటారు కదండి, జాబ్ ప్రిఫరెన్స్, అవే క్యాలిక్యులేషన్స్ తీసుకుంటుంది. తర్వాత ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఫైనల్ అలాట్మెంట్ అప్పుడు అవి క్యాలిక్యులేషన్ తీసుకుంటుంది. మీకు చాయిస్ కూడా ఉంటుంది, మీరు ఏది చూస్ చేసుకోవాలనేది. సపోజ్ టీజీటీనా లేకంటే ఎస్ఏనా అనేది చాయిస్ చాయిస్ అయితే ఉంటుంది. సో చాలామంది నన్ను అడిగిన డౌట్ ఏంటంటే, ఎస్ఏ బెస్టా, టీజీటీ బెస్టా అన్నారు. సో ఎస్టీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఎస్ఏనే కొంచెం బెటర్ అంటాను. ఎందుకంటే కొంతమందికి ఆ పర్టికులర్ డిస్టిక్లోనే ఉండాలి ఉంటుంది. సో టీజీటీ వల్ల మీరు తిరుగుతూ ఉండాలండి. ఎందుకంటే మోడల్ స్కూల్స్ కానీ నవోదయ సంథింగ్ ఇలాంటి స్కూల్స్ ఉంటాయి కదా. ఇలా రెసిడెన్షియల్ స్కూల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో ఉంటాయి. సో మీకు ఎక్కడైనా సరే మీ ఒక రెసిడెన్స్ స్కూల్ నుంచి ఇంకో రెసిడెన్షియల్ స్కూల్ ట్రాన్స్ఫర్ వస్తే ఉంటాయి. కానీ స్కూల్ అసిస్టెంట్లో మీకు ఆ డిస్టిక్లోనే ఉంటుంది మ్యాక్సిమం. సో కొంత ఆ డిస్టిక్లోనే ఎక్కువ మీరు బయట వెళ్ళేదానికి స్కోప్ ఉండదు. శాలరీ పరంగా అయితే సో టీజీటీలోనే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఇంకా పీజీటీ కంపేర్ చేసుకుంటే మనకి కాలేజీలో అయితే ఎక్కువ శాలరీనే ఉంటుందండి అక్కడ. సో ఎస్ఏలో అయితే మీకు హెడ్ మాస్టర్ వరకు అంటే సేమ్ ఎస్ఏ టీజీటీ ఆల్మోస్ట్ సిమిలరే ఉంటుంది, బట్ స్కూల్స్ అంతే వేరియేషన్, ఓకేనా? సో మనకి స్కూల్స్లో మన డిస్టిక్లో ఇప్పుడు హై స్కూల్స్ ఉన్నాయి, వాటిలోనే ఉంటుంది మీకు ఆల్మోస్ట్ పోస్టింగ్స్. సో దీనివల్ల అయితే రెండు ఎస్ఏ నాకు ఒక ఒకరు అడిగారండి ఎస్ఏ టీజీటీ అంటే. సో మీ లొకేషన్ బట్టి అండి, మీరు మనం ఈ లొకేషన్లోనే ఉండాలి, నాకు ఎక్కువ తిరగడం ఇష్టం లేదు బయట అంటే మీరు ఎస్ఏ సెలెక్ట్ చేసుకోండి. లేదు నాకు శాలరీ బెటర్ కొంచెం బెటర్గా ఉండాలి, నాకు ఎక్కడైనా పర్లేదు రెసిడెన్స్ స్కూల్ అయినా ఉన్నప్పుడు టీజీ టీజీటీకి వెళ్ళండి. ఈ వన్స్ ఈ ఈ ప్రాసెస్ అనేది టూ త్రీ వీక్స్ అనేది డాక్యుమెంట్స్ అనేది వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళైతే ఫైనల్ అనేది సెలక్షన్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఉంటుంది. ఇది ఇదంతా ఈ ప్రాసెస్ మొత్తం మనకి సెప్టెంబర్ లోపల అయితే కంప్లీట్ అయిపోవచ్చు అని చెప్పి మనకి ఇవాళ ఈనాడులో కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. సో కింద ర్యాంక్స్ ఎవరైతే ఉన్నారో మెరిట్ లిస్ట్ మీరు ఎవరైతే చెక్ చేసుకుంటారో మీ పైన ఎంతమంది ఉన్నారో అలా నియర్ బై ఉంటే మాత్రం మీకైతే హోప్ అయితే పెట్టుకోవచ్చు అండి. మీరైతే డాక్యుమెంట్స్ అయితే మీరు సిద్ధంగా చేసుకోండి, అన్ని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేది మీరు సిద్ధంగా చేసి పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ లాస్ట్ మూమెంట్లో మీకు కాల్ లెటర్ వచ్చిన తర్వాత మీరు టెన్షన్ పడకండి. సో మీరైతే రెగ్యులర్గా కాల్ లెటర్స్ అనేది మీరు మీ దాంట్లో మీ క్యాండిడేట్ లాగిన్ అయ్యి చెక్ చేసుకోండి అండి డైలీ. సో ఎవరైతే మెరిట్ లిస్ట్ టాప్లో ఉన్నారో మీరైతే చెక్ చేసుకోండి. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏంటని. సబ్స్క్రైబ్ అనేది మీ చాయిస్ అండి, మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే వద్దు. Thank you so much.